రక్తహీనత నుంచి శక్తి సాధనకు. మన దేశంలో ఎక్కువగా ప్రజలు, ముఖ్యంగా మహిళలు, రక్తహీనతతో బాధపడుతున్నారు. ఈ సమస్యను అధిగమించడానికి సిరిధాన్యాలు అద్భుతంగా పనిచేస్తాయి. రక్తం పెరగడానికి అరికలు రెండు రోజులు, సామలు రెండు రోజులు తినాలి. మిగతా మూడు రకాల సిరిధాన్యాలు ఒక్కో రోజు తినాలి. కనీసం రెండు గంటలు అండుకొర్రలు నాలుగు గంటలు నానబెట్టి వండుకొని తినాలి. ఆయా రోజుల్లో మూడు పూటలూ ఇవే తినాలి. సిరిధాన్యాలను రోజూ మూడు పూటలా ప్రధాన ఆహారంగా తీసుకుంటూనే పరగడుపున క్యారెట్, బీట్రూట్, జామ లేదా ఉసిరి రసం తాగాలి. క్యారెట్ ముక్కలు ఇరవై ఐదు గ్రాములు, బీట్రూట్ ముక్కలు ఇరవై ఐదు గ్రాములు, ఇరవై ఐదు గ్రాములు జామ పండు, ఉసిరి ముక్కలు సున్నా ఐదు గ్రాములు వేసి రసం తీసి రెండు వందలు మిల్లీలీటర్లు నీటిలో కలిపి తాగాలి. సాయంత్రం కరివేపాకు మజ్జిగ తాగాలి. కరివేపాకు ఆకులు ఇరవై దంచి మిక్సీలో వేసి గ్లాసుడు మజ్జిగలో కలిపి పదిహేను నుండి ఇరవై నిమిషాల తర్వాత తాగాలి. రాత్రి భోజనానికి గంట ముందు తాగాలి. ఇలా చేస్తే నెల రోజుల్లో రక్తం పెరుగుతుంది.